ఉదయం తినాల్సిన టిఫిన్ మధ్యాహ్నం తిని, మధ్యాహ్నం తినాల్సిన భోజనం 4 గంటలకు తిని, రాత్రి తినాల్సిన భోజనం ఎప్పుడో లేటుగా తింటే ఆరోగ్యం బాగుంటుందా, పాడవుతుందా? అంటే ఆహారపు నియమాలు పాటించే విషయంలోనే సరైన క్రమంలో తినకపోతే డాక్టర్ అడుగుతాడు, గ్యాస్ట్రిక్ వచ్చిందా, ఎందుకు వచ్చింది, నువ్వు సరిగ్గా టైంకి తింటలేదా అంటాడు డాక్టర్. చూడండి, ఈ డాక్టర్ అంటాడు, నువ్వు టైంకి తింటలేదు అందుకే నీకు గ్యాస్ట్రిక్ వచ్చింది. అదేంటండి మధ్యాహ్నం ఎప్పుడు తింటున్నావు? 3 గంటలకు తింటున్నాను, 2 గంటలకు తింటున్నాను, అది సంగతి అంటాడు. అంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి తినే భోజనం విషయంలోనే ఆహారపు అలవాట్లే క్రమం తప్పితే, ఆరోగ్యం ఏమవుతుంది? గాడి తప్పుతుంది. అంటే ఆరోగ్యం ఏమవుతుంది? పాడైపోద్ది. ఏంటి, భౌతికమైనటువంటి ఆహారపు అలవాట్లు పాటించకపోతే నీ ఆరోగ్యం పాడవుతుంది. క్రమమైన ప్రార్థనా జీవితం లేకపోతే, నీ ఆధ్యాత్మిక జీవితం, నీ ఆత్మీయ జీవితం.